అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. మహిళా సంఘాలకు తపాలా ఆర్థిక సేవలు సులభంగా రుణాల చెల్లింపునకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ నిర్ణయం. జూలై నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అమలుకు సన్నాహకాలు. మహిళా స్వయం సహాయక సంఘాల ఆర్థిక లావాదేవీల కోసం తపాలా శాఖ సేవలను వినియోగించుకోవాలని రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ నిర్ణయించింది. దీనివల్ల రుణాల తిరిగి చెల్లింపులు సులభతరం అవుతాయని ఆ శాఖ భావిస్తుంది. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలంలోని పది గ్రామాల్లో ఈ విధానాన్ని ప్రయోగాత్మకంగా అమలు చేసింది. అది విజయవంతం కావడంతో రాష్ట్ర వ్యాప్తంగా తపాలా కార్యాలయాల ద్వారానే ఈ సేవలను కొనసాగించాలని సన్నాహకాలు చేస్తుంది. ప్రస్తుతం మహిళా సంఘాలు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుంటూ వాటి ద్వారానే తిరిగి చెల్లిస్తున్నాయి. గ్రామాల్లో బ్యాంకులు తక్కువగా ఉండటంతో తిరిగి చెల్లింపులు సమస్యగా వస్తుండడం సభ్యులకు ఇబ్బందికరంగా మారడంతో పాటు చెల్లింపులు ఆలస్యం అవుతున్నాయి. దీంతో అన్ని గ్రామాల్లో అందుబాటులో ఉన్న తపాలా కార్యాలయాల సేవలను వినియోగించుకోవాలని అధికారులు భావిస్తున్నారు. ఈ క్రమంలో అందుకు స్త్రీనిధి సమాఖ్య అధికారులు ఇటీవల తపాలా శాఖ అధికారులతో చర్చలు జరిపారు. మహిళా సంఘాల సభ్యులు చెల్లింపులను స్వీకరించేందుకు వారు అంగీకరించారు. ప్రయోగాత్మకంగా ఈ విధానాన్ని ప్రారంభించిన మొయినాబాద్ మండలంలో స్త్రీనిధి యాప్ ద్వారా ఈ సేవలను కొనసాగించారు. రుణాలను తిరిగి చెల్లించేలా యాప్ను మహిళా సంఘాల సభ్యుల ఖాతాలతో అనుసంధానించారు. ఈ విధానం సౌలభ్యంగా ఉందని అక్కడ మహిళా సంఘాల సభ్యులు తెలపడంతో పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారి ఆదేశాల మేరకు ఈ విధానాన్ని జూలై నుంచి అన్ని జిల్లాల్లో అమలు చేయాలని నిర్ణయించారు. సేవలను వినియోగించుకున్నందుకు తపాలా శాఖకు పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ ఛార్జీలను చెల్లిస్తుంది. ఈ విధంగా సులభంగా మీ మీ గ్రామాల్లోనే మీరు ఎవరైతే పొదుపు సంఘాలు రుణాలు తీసుకున్నారో తపాలా శాఖ ద్వారా మీ గ్రామంలోనే మీరు రుణాలు చెల్లించేందుకు మరి జూలై నుంచి అయితే సన్నాహకాలు చేస్తున్నాం అన్నట్లుగా వీరు తెలియజేయడం జరిగింది. మా యొక్క విశ్లేషణ.